ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి దేశీయ సీమ దూడలు కేవలం నాలుగు పళ్ళతో ఉన్నాయని మనకు చెప్పారు. మరి చూస్తున్నారు, మంచి సైజులో దిట్టంగా కనిపిస్తున్నాయి కదా. మరి వీటి రేట్ అయితే ఈ విధంగా చెప్తారు. నేరుగా మనం మన మాటలతో మనం తెలుసుకుందాము. ఎంత ఉన్న కార్ రేటు? 1.40. ఫ్రెండ్స్, మరి ప్రైస్ వచ్చేసి, వీటి రేటు వచ్చేసి 1,40,000, 1,40,000 అని చెప్తున్నారు. మరి బాబోతనా చేద్దాం పనిలో? అలాగే వీటి కలబగలు అయితే చూస్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారా? ఎవరు? రాతన. ఫ్రెండ్స్, మన రాతన వాసులు. ఇది ఒక జత ఇంకా పడుతున్నారు, రెండా? అది ఇది. అవి ఇంతనా సీమ ఎద్దుల రేటు? ఫ్రెండ్స్, మరి ఇక్కడ మనకు దేశీయ సీమ ఎద్దుల రేటు వచ్చేసి 1,20,000 అని చెప్తున్నారు. మరి 1,20,000. మరి పళ్ళు మలుపులా?
నాలుగు ఆరు.
నాలుగు ఆరు. ఫ్రెండ్స్, మరి ఇవి కూడా కేవలం నాలుగు మరి ఆరు పళ్ళతో ఉన్నాయని చెప్పారు. అలాగే వీటి కలపగలు అయితే చూస్తున్నారు. మరి ఈ బాబోతాయనా సిద్ధం పనులు? మీ పేరు? రవి. మరి 30 పైన లోపల ఏం పడచ్చా? బేరం వస్తే అటు ఇటు ఉంటుంది, బేరం ఉంటుంది. రైట్.
010.
9010.
38.
38.
14.
14.
61.
61 లాస్ట్. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. మరి రెండు జతలు ఏ జత నచ్చినా మీవేనే మీవేనే ఫ్రెండ్స్. అలాగే వీటి వెనక భాగాలు అయితే చూస్తున్నారు. మరి రెండు జతలు ఏ జత నచ్చినా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మీరు చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.